ఓం నమో వెంకటేశాయ. అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం వ్రత పూజా విధానం అయితే స్టార్ట్ చేశాను. అందులో భాగంగా ఈరోజు నాలుగో వారం అన్నమాట. సో నాలుగో వారం పూజ ఎలా చేసుకున్నాను, ఏం నైవేద్యంగా సమర్పించాను స్వామివారికి, అలాగే ఏ పూలతోని స్వామివారికి నేను అభిషేకించాను అనేది ఈరోజు లాంగ్ వీడియో అనమాట. సో లాంగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే బ్లాగ్ కనుక నచ్చితే వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఎంతో అంత యూజ్ అవుతుంది అని చెప్పి నేను ప్రతి వారం వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో మొదటి వారం నుంచి ఏడు వారాలు, అలాగే ఒకటితో సహా ఎనిమిది వారాలు ఎలా పూజ చేయాలో పెట్టాను. సింపుల్ పూజ చేసుకుంటానండి నేను, పెద్ద ఆడంబరాలకి ఏం వెళ్ళను, నాకు చేతనైన దాంట్లోనే చేసుకుంటాను. ఆ చేసుకుందే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం వాదం విధానంలో నాలుగో వారం పూజ ఇలా చేసుకున్నాను అనేది లాంగ్ వీడియో. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకా ముందైతే నేను దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసేస్తున్నానండి. శుక్రవారం పెట్టిన పూలన్నీ తీసేస్తున్నాను. అలాగే దేవుళ్ళకి ముందుగా బొట్లు పెట్టేస్తున్నాను, నార్మల్ కుంకుమ. నేను వారానికి ఒక్కసారి గురువారం పూట దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకొని పటాలన్నీ తుడుచుకొని బొట్లు పెట్టుకుంటాను. ఈ శనివారం పూజ ఒక్కరోజు వెంకటేశ్వర స్వామి ఫోటోని మరలా తీసి మళ్ళీ గంధంతోని కుంకుమ బొట్లతోని స్వామివారిని అలంకరిస్తాను అనమాట. మన దేవుని షెల్ఫ్లో ఎన్ని వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఉంటే అన్ని వెంకటేశ్వర స్వామి ఫోటోలని తూడ్చి గంధం బొట్లు పెట్టుకోవాలి. మెయిన్గా మన వెంకటేశ్వర స్వామి పూజా విధానంలో గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, అందులో ముఖ్యంగా అలంకార ప్రియుడు అండి మన వెంకన్న. కాబట్టి ఆయనకి ఎన్నో పూలతోని ఎంత అందంగా అలంకరిస్తే ఆయనకు అంత ఇష్టం అన్నమాట. కాబట్టి మన మన తాహత మేరకు అన్ని పూలు తెచ్చుకొని మంచిగా అలంకరించండి. వరుసగా నాలుగు రోజుల నుంచి పడే వర్షాల వల్ల నేను ఎక్కువ పూలు తీసుకురాకపో తీసుకురాలేకపోయాను. చామంతి పూలు, గులాబీ పూలు తీసుకున్నాను కాబట్టి ఇంకా ఆ పూలతోని స్వామివారిని అలాగే అన్ని దేవుళ్ళ పటాలకి పెట్టి పూజించుకుంటున్నాను అనమాట. ప్రతిసారి మాల కూడా తెచ్చుకుంటానండి, కానీ ఇంకా నాకు ఈ వారం మాల దొరకలేదు కాబట్టి ఇలా మంచిగా ఎల్లో కలర్, రెడ్ కలర్ వచ్చేలాగా చామంతి పూలు అలాగే గులాబీ పూలను తెచ్చుకొని మంచిగా దేవుళ్ళన్నింటినీ వెంకటేశ్వర స్వామిని అలంకరించాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ తర్వాత నార్మల్ ప్రమిదలో నువ్వుల నూనె వేసేసుకొని రెండు రెండు ఒత్తులు వేసుకొని రెడీగా ఉంచుకుంటున్నాను. ఎంత తొందరగా చేద్దాం అనుకున్నా ఈజీగా మనకు వెంకటేశ్వర స్వామి పూజ అయిపోయే వరకు గంట టైం పడుతుంది. ఆ తర్వాత మెయిన్గా ఇంకొకటి విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రెండు తులసాకులైన స్వామివారి పాదాల చెంత ఉంచాలి. మీ దగ్గర తులసాకులు ఎక్కువగా ఉన్నట్లయితే తులసి మాల కట్టి కూడా స్వామివారికి వేయొచ్చు. తులసి మాలతో పూజ చేస్తే స్వామికి చాలా ఇష్టం అన్నమాట. అలాగే చాలా మంచిది. సో మొత్తానికైతే ఇంకా దేవుని షెల్ఫ్ని, దేవుని దేవుళ్ళ ఫోటోలన్నింటినీ కూడా వెంకటేశ్వర స్వామి ఫోటోని, దేవుణ్ణి ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. తర్వాత ఈరోజు ఇంకా నైవేద్యం కింద పెసరపప్పు పాయసం చేద్దామని రెడీ చేసుకుంటున్నాను అనమాట.
ఇంకా నెక్స్ట్ అలంకరణ అయితే అయిపోయింది. ఇక్కడ నేను ప్రమిద కోసము అలాగే నైవేద్యం కోసం అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ యాలకులు అలాగే మిరియాల పొడిని కచ్చపిచ్చగా నూరి పెట్టుకున్నాను. పానకం కోసం ఆవు పాలు, తడి బియ్యం పిండి, బెల్లం తురుము, డ్రై ఫ్రూట్స్, పూలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ప్రసాదం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా పెసరపప్పును వేసుకొని వేయించుకోవాలి. నాలుగో వారం కింద స్వామివారికి ప్రసాదం పెసరపప్పు పాయసం చేస్తున్నానండి. ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రసాదం రెసిపీ చేస్తూ ఉంటాను. సో స్వామివారికి మెయిన్గా బెల్లంతో చేసే నైవేద్యాలు అంటే చాలా ప్రీతి అండి. సో పెసరపప్పును కొద్దిగా వేయించుకొని శుభ్రంగా వాష్ చేసుకొని సుమారు ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. తొందరగా నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. సో అందుకని ముందైతే పప్పుని కొంచెం ఫ్రై చేసి వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు పిండి ప్రమిద కోసం ఒక శుభ్రంగా వాష్ చేసుకున్న ప్లేట్ని తీసుకొని తడి బియ్యం పిండి వేసుకోవాలి. తడి బియ్యం పిండి ఎలా చేసుకోవాలో నేను చాలాసార్లు షార్ట్లలో పోస్ట్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఒక ప్లేట్లోకి తడి బియ్యం పిండి అంటే బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఫ్యాన్ కింద లేదా ఎండకు ఆరబెట్టుకొని మిక్సింగ్ జార్లో వేసుకొని రుబ్బుకొని రెండు రోజుల ముందైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఏం ఖరాబ్ అవ్వదండి. ఆ తర్వాత పిండి ప్రమిదలో కోసం మనము ఐదు రకాల పదార్థాలను యూజ్ చేస్తున్నాము. తడి బియ్యం పిండి, కొద్దిగా ఆవు నెయ్యి, బెల్లం తురుము, అలాగే కొద్దిగా అరటిపండుని స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆవు పాలను వేసుకుంటూ మనం చపాతీ పిండి మాదిరిలాగా తడుపుకోవాలి. ఒకటి నుంచి ఆరో వారం, అలాగే వడ్డీ కింద చేసే వారం ఎనిమిదో వారం ఒకటి లేదా రెండు పిండి ప్రమిదల్ని పెట్టుకోవాలి. ఏడో వారం మట్టుకి ఏడు పిండి ప్రమిదల్ని పెట్టుకుంటారు. చాలామంది ప్రతి వారం ఏడు పిండి ప్రమిదల్ని చేసుకొని పెట్టుకుంటారు, లేదా ఒకటి లేదా రెండు పెట్టుకుంటారు. అది మన ఇష్టం అండి. ఒకవేళ దేవుని షెల్ఫ్ చాలా పెద్దగా ఉంది, దేవుని పటం సపరేట్గా పెట్టుకొని చేసుకోగలుగుతున్నాము అనుకుంటే అప్పుడు ఏడు పెట్టుకోవచ్చు, ఏడు పిండి ప్రమిదలు దీపారాధన చేసుకోవచ్చు. కానీ వాస్తవానికి అయితే ఒకటి నుంచి ఆరో వారం అలాగే ఎనిమిదో వారం మట్టుకు ఒకటి లేదా రెండు పండు ప్రమిదలు, ఏడో వారం మట్టుకే ఏడో వారం కాబట్టి ఏడు పిండి ప్రమిదలు పెట్టుకోవాలన్నమాట. ఇందులో నుంచి కొద్ది పరిమాణంలో చలిమిడి కింద స్వామివారికి నైవేద్యంగా పక్కకు పెట్టుకుంటున్నానండి. తర్వాత మిగతాది మరలా తడుపుకోవాలి. ఎప్పుడైనా సరే తడి బియ్యం పిండిని ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చేసే పిండి ప్రమిద కోసం చేసే పిండి అనేది ఒకవేళ మెత్తగా అయిపోయింది అనుకోండి, లొజు లొజు అయిపోతుంది. అప్పటికప్పుడు మళ్ళీ పిండి ప్రిపేర్ చేసుకోవాలంటే చేసుకోలేం కాబట్టి కొంచెం తడి బియ్యం పిండి ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి. ఇక్కడ నాకు సేమ్ సిచ్యువేషన్ ఎదురైంది. కొంచెం పిండి పాలు ఎక్కువ పడడం వల్ల లూజు లూజ్ అయింది. మళ్ళీ కొంచెం తడి పిండి ఎక్స్ట్రా ఉండడం వల్ల సరిపోయింది. ఇంకా అరచేతిలో పిండి ముద్దను పెట్టుకొని ఇలా ప్రమిద షేప్ వచ్చేలాగా చేస్తున్నాను అనమాట. సో చాలాసార్లు ముందు వీడియోలో అంటే ఇంతకుముందు వీడియోలో వారాల వీడియోలో ప్రమిదకి ఒక షేప్ రావాలి అంటే గ్లాసులో పెట్టొచ్చు, ప్లాస్టిక్ కప్లో పెట్టి చేయొచ్చు, ఉల్టా తిప్పితే వస్తుంది ప్రమిద షేప్ అని చెప్పి చూపించాను. ఈసారి అరచేతిలో పెట్టుకొని ఒక ప్రమిద షేప్ వచ్చేలాగా లోపలికి నొక్కుతున్నాను అనమాట. సో నిన్ననే వేరే వాళ్ళ ఒక వీడియో చూసాను, చిన్న టెక్నిక్ ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పి. సో ఆ టెక్నిక్ని నేను ఫాలో అవుదామని చెప్పేసి ఫాలో అవుతూ మీకు అలానే చూపిస్తున్నాను అనమాట. సో అరచేతిలో పిండి ముద్దను తీసుకొని ఇంకో బొటన వేలు అలాగే చూపుడు వేలు లోపలికి నొక్కుతూ మిగతా నాలుగు వేలు బయటికి నొక్కుతూ ప్రమిద షేప్ వచ్చేలాగా చేసుకున్నాను అనమాట. ఏ దీపారాధన చేసే ప్రమిదనైనా నేల మీద పెట్టొద్దు అంటారు. అందుకని నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్ మీద గంధం బొట్లు పెట్టుకుంటున్నాను. జనరల్గా ఈ ప్లేట్ మీద రెండు ఆకులు పెట్టుకుంటాను, కానీ ఈసారి తమలపాకులు తెచ్చుకోలేదు కాబట్టి ఇంకా ప్లేట్ మీదనే ప్రమిదన పెడుతున్నాను. తర్వాత ప్రమిద మీద కూడా గోవిందనామాలు వచ్చేలాగా ఇలా గంధం అలాగే కుంకుమతోనే అలంకరిస్తున్నాను. తర్వాత మీద నుంచి మూడు గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మూడు పెట్టుకోవాలా ఐదు పెట్టుకోవాలా అని చెప్పేసి మొదటిసారి పూజ చేసే వాళ్ళకి డౌట్ వస్తూ ఉంటుంది. మూడు పెట్టుకుంటే సరిపోతాయండి. మూడు గంధం కుంకుమ పెట్టుకొని ప్రమిద లోపల ఆవు నెయ్యి వేసుకోవాలి. జనరల్గా చాలామంది ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే మంచిదని చెప్పేసి రెండు రెండు పిండి ప్రమిదలు చేసుకొని దీపారాధన చేసుకుంటారు, లేదా గుళ్ళో అయినా పెట్టుకొని వస్తారనమాట. అలా జనరల్గా చేసుకునే వాళ్ళు రెండు పిండి ప్రమిదలో మన నువ్వుల నూనె వేసి రెండు రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసుకుంటారు. కానీ మనం ఇలా స్పెషల్గా ఏడుకొండల వాడికి ఏడు శనివారాల వ్రతం చేస్తే చేసినప్పుడు మాత్రము ఇలా ఆవు నేతి వేసి అలాగే ఏడు ఎనిమిది ఒత్తుల్ని ఒక ఒత్తుగా ఏమార్చి ఆ ప్రమిద లోపల వేసి దీపారాధన చేయాలి. ఎనిమిది ఒత్తులు ఎందుకంటే ఏడు ఒత్తులు ఏడు కొండల వాడికి, ఎనిమిదో ఒత్తు వడ్డీ కింద టోటల్గా ఎనిమిది ఒత్తుల్ని ఒక ఒత్తుగా ఏమార్చి ఆవు నేతితో దీపారాధన చేయాలి. అలాగే ప్రమిద చుట్టూ కూడా నేను ఇలా పూలతోని ప్రమిదని డెకరేట్ చేస్తున్నాను అనమాట. చాలామంది పెద్దగా సపరేట్గా వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తారు, ఒక పీట తీసుకొని ఆ పీట మీద బియ్యం పోసి ఒక క్లాత్ మీద బియ్యం పోసి అలా చేస్తూ ఉంటారు. నాకు ఇక్కడ స్పేస్ లేదు కాబట్టి ఇలా నేను తృప్తిగా సింపుల్గా చేసుకుంటున్నాను. ఆ తర్వాత పానకం కోసం ఒక చిన్న గిన్నెలో కొంచెం యాలకులు మిరియాలు కచ్చపిచ్చగా నూరుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం బెల్లం తురుము కూడా వేసుకోవాలి. ఆ తర్వాత రెండు తులసాకులన్నా వేసుకోవాలి. పానకం రెడీ. పానకము అలాగే చలిమిడి నైవేద్యంగా మనం చేసిన నైవేద్యంతో పాటు పెడతామన్నమాట. నాకు తెలీదు, ఒకసారి కామెంట్ సెక్షన్లో ఒకరు పోస్ట్ చేశారనమాట, పానకం చలిమిడి కూడా పెట్టండి అని చెప్పి. సో చలిమిడి ఎప్పటి నుంచో పెడుతున్నాను కానీ పానకం అప్పటి నుంచి పెడుతున్నాను అనమాట. తర్వాత ఇలా పానకం గిన్నెకు కూడా గోవిందనామాలు వచ్చేలాగా బొట్లు గంధం పెట్టుకుంటున్నాను. నా దగ్గర వెండి గిన్నెలు కానీ ఇత్తడి గిన్నెలు కానీ లేవండి, ఒకటే ప్రసాదానికి ఉంది కాబట్టి ఇలా స్టీల్ గిన్నెలో పెడుతున్నాను. ఇంకా అలంకరణ అయిపోయింది, పిండి ప్రమిద అయిపోయింది తయారు చేసుకోవడం. ఇప్పుడు నైవేద్యం చేసుకుంటున్నాను. సో ఆల్రెడీ పెసరపప్పును వేయించుకొని ఉడికించి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఓన్లీ జీడిపప్పులు మట్టుకే వేస్తున్నాను. సో ఇవి కొద్దిగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత ముందుగా ఉడికించిన పెసరపప్పును వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా పాలను వేసుకొని పెసరపప్పును ఉడికించాలి. ఆ తర్వాత స్వీట్నెస్ తగ్గట్టుగా బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుము నేను ఇక్కడ మంచి ఆర్గానిక్ తీసుకున్నా కాబట్టి పాలు విరిగిపోవట్లేదు. ఒకవేళ మీరు బెల్లం గడ్డలు తీసుకున్నట్లయితే దాన్ని కరిగించి ఆ పానకాన్ని వేసుకోండి.
ఏదేమైనా నెయ్యిలో ఈ ప్రాసెస్ అంతా చేస్తే కమ్మగా ఉంటుంది. సో ఈ వారం స్వామివారికి ప్రసాదం కింద పెసరపప్పు పాయసం చేశాను. సో స్వామివారి అలంకరణ అయిపోయింది. ఆ తర్వాత పిండి ప్రమాదన అయిపోయింది చేసుకోవడం, అలాగే ప్రసాదం అయిపోయింది నైవేద్యం చేసుకోవడం. ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయా, సెట్ చేసుకున్నానా లేదా అని చెప్పి ఒక ఒకటికి పదిసార్లు నేను దేవుని షెల్ఫ్లో అంతా చెక్ చేసేసుకొని ఇంకా ఫైనల్లీ ముందు విఘ్నేశ్వరునికి మొక్కుకొని, సో నార్మల్ మాణిక్యాలు నువ్వుల నూనె వేసి రెండు ఒత్తులు వేస్తాం కదండి. సో దీపారాధన చేసేసుకొని మన కోరికలన్నీ కూడా విఘ్నేశ్వరునికి ముందుగా విన్నవించుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా విన్నవించుకొని ఇంకా మనము మనసులో ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఓం నమో నారాయణ లేదా నమో నా నమో వెంకటేశాయ అని చెప్పేసి అనుకుంటూ ఇంకా పిండి ప్రమదలో అయితే మనము దీపారాధన అయితే మొదలు పెట్టాలి.
మనసులో ఆ వెంకటేశ్వర స్వామి మీదనే భారం వేసి గోవింద నారాయణ నమో వెంకటేశాయ అనుకుంటూ హారతి కర్పూరంతో కానీ లేకపోతే అగరబత్తితో కానీ ఒత్తుతో కానీ పిండి ప్రమిదలో ఉన్న దీపారాధన అయితే చేయాలన్నమాట. ఆ తర్వాత మరొకసారి వెంకటేశ్వర స్వామి కోరికలన్నీ విన్నవించుకొని కొబ్బరికాయ కొట్టుకోవాలి. ప్రతిసారి కొబ్బరికాయ కొట్టాలని డౌట్ వస్తూ ఉంటుంది. ప్రతి వారము మనం ఇలాంటి విశిష్టమైన పూజలు చేసిన నాడు కంపల్సరీగా కొబ్బరికాయలు అనేది కొట్టుకోవాలండి. సో కొబ్బరికాయలు కొట్టుకుంటేనే మంచిది. ఆ ఆ తర్వాత గోవిందనామ స్మరణం, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవిందనామాలు ఉంటాయి కదండి. గోవిందనామాల్ని చదువుకుంటూ స్వామివారికి స్వామివారి పాదాల చెంత ఒక్కొక్క పుష్పాన్ని వేసుకోవాలన్నమాట. అభిషేకించాలి పూలతోని. నేనైతే ఇక్కడ సన్నజాజి పూలతోని అభిషేకిస్తున్నాను స్వామివారిని. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద అని చెప్పేసి స్వామివారికి పూలతోని అభిషేకిస్తున్నానండి.
సో చాలామందికి కథ విధానం ఉంటుంది అని చెప్పి డౌట్ వస్తూ ఉంటుందండి. సో శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివార వ్రత కథ పుస్తకం ఉంటుంది. అది మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటాయి. అవన్నీ చేయలేని వాళ్ళు కనీసం ఇలా గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారి పాదాల చెంత పూలను కానీ పుష్పాలని ఉంచితే సరిపోతుందన్నమాట. లేదు అనుకుంటే గోవిందనామాలు కూడా చదవలేని వారు, పెద్ద వయసు వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు మనసులో గోవిందుని తలుచుకుంటూ ఓం నమో నారాయణ లేదా నమో వెంకటేశ అని చెప్పేసి నూట ఎనిమిది సార్లు నామాలని ఆ స్వామివారి నూట ఎనిమిది సార్లు ఆ స్వామివారి పేరుని పలుకుతూ పువ్వుల్ని స్వామివారి పాదాల చెంత అభిషేకం చేస్తూ పూజని కంప్లీట్ చేయవచ్చు అనమాట.
ఒక్కసారి గోవిందనామాలు అయిపోయిన తర్వాత లక్ష్మీ అష్టోత్తరాలు నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదండి. స్వామివారితో పాటు అమ్మవారిని కూడా మనము తలుచుకొని లక్ష్మీ అష్టోత్తరాలు కూడా చదువుకోవాలన్నమాట, నూట ఎనిమిది నామాలు. తర్వాత ఫైనల్ దీపారాధన చేసేసుకోవడమే. సో అంతేనండి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివార వ్రతంలో నాలుగో వారం ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. స్వామివారికి పెసరపప్పు నైవేద్యం నైవేద్యం సమర్పించి ఆ తర్వాత పానకాన్ని పెట్టాను, చలిమిడి పెట్టాను. పిండి ప్రమిదలో దీపారాధన చక్కగా చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని పండు నైవేద్యంగా పెట్టి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇంకొన్ని పూలు కూడా అలాగే ఉన్నాయి. సో ఇలా పూజ చేసుకున్న నాడు మనసు అలాగే ఇల్లు చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నాకు ఇంటి దగ్గరలో గుడి ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటాను. ప్రతి వారం గుడికి వెళ్ళాలా అని అంటే అలా అని రూల్ ఏం లేదండి. మనకు ఇంటి దగ్గర గుడి అవైలబుల్గా ఉండి మనం వెళ్ళాలనుకున్నప్పుడు, అంటే మనం వెళ్ళగల స్థితిలో ఉన్నప్పుడు కంపల్సరీగా గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఫైనల్లీ ఒక్కసారి హారతి అయితే ఇచ్చేసుకొని స్వామివారికి చూపించి అక్కడ ఉన్న నైవేద్యాలన్నీ కూడా స్వామివారికి చూపించి ఒకసారి ఇంకా మనము హారతిని కళ్ళకద్దుకొని తీసుకోవడమే అనమాట. అలాగే పిండి ప్రమిదలో ఉన్న దీపాన్ని కూడా మనం కళ్ళకద్దుకోవాలి, స్వామివారి కాళ్ళను మనం కళ్ళకద్దుకోవాలి. తర్వాత ఇంకా కొంచెం సేపు అలా దీపం జ్యోతిలో స్వామివారిని చూస్తూ ఉంటే ఎంత బాగుంటూ ఉంటుంది. నేను ఈ షెల్ఫ్లో కింద పేపర్ వేశాను కదండి, అది చాలామంది నన్ను అడిగారు ఎక్కడ తీసుకున్నారు అని చెప్పేసి. నేను మీషోలో తీసుకున్నానండి. సో ఇలాంటి విశిష్టమైన పూజలు చేసుకున్న నాడు నేను కంపల్సరీగా తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకుంటాను. అలాగే ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని కడపలు పూజించుకుంటాను. కనీసం మెయిన్ కడప అయినా శుభ్రంగా తుడుచుకొని ముగ్గులు వేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి పిండి ప్రమిదలో ఉన్న దీపం కొండ ఎక్కిన తర్వాత అందులో ఒత్తులు తీసి పక్కన పెట్టాలండి. అవి ఎక్కడ పడితే అక్కడ పడేయద్దు, చెట్టు మొదల్లో వేయాలి. అలాగే అందులో ఉన్న ప్రసాదాన్ని కూడా, అంటే ప్రమిదలో ఉన్న కొంచెం పరిమాణంలో పక్కకు తీసుకొని దాన్ని మనము అందరం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే పిండి ప్రమిదని సో మనము ఆవులకు కానీ గోవులకు కానీ ప్రసాదంగా ప్రసాదం పెట్టాలన్నమాట. ఎక్కడ పడితే అక్కడ పడేయద్దు, చెట్టు లేకపోతే వాటర్లో కలిపి చెట్టు మొదల్లో పోయొచ్చు. ఆ నీళ్ళు ప్రారద్దు, మనం తొక్కొద్దు, గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. నాకు ఇంటికి దగ్గరలో గుడి ఉంది కాబట్టి నేను గుడికి వెళ్ళి దర్శనం చేసేసుకొని ఒత్తులు చెట్టు మొదల్లో వేసేసాను. ఆ తర్వాత ఇంకా పిండి ప్రమిదలో పిండి ప్రమిదలో కొద్ది పరిమాణం పక్కన పెట్టుకొని మిగతాది ఆవుకి నైవేద్యంగా సమర్పించి తర్వాత మిగతా అన్ని దేవుళ్ళ దర్శనం చేసుకొని స్వామివారికి కూడా ప్రదర్శనలు చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. నేను వెళ్ళే టైంకి వర్షం వస్తుందన్నమాట. సో ఎవ్వరు లేరు గుడిలో. దర్శనం ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. స్వామివారి ఆశీస్సులతో అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరూ పిల్ల పాపలతో సకల అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో అదండి ఈరోజు ఈ వారం నాలుగో వారం పూజా విధానం. శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతంలో నాలుగో వారం పూజా విధానం ఇలా చేసుకున్నాను.
ఏడు శనివారాల.
చాలా సింపుల్గా చేసేసుకున్నాను. సో వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. Please do subscribe to my channel. Thank you. ఓం నమో వెంకటేశాయ. ఆ వెంకటేశ్వర స్వామి దయతో అందరం బాగుండాలి, పిల్ల పాపలు సుఖ సంతోషాలతో అందులో మేము ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.